నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. వైభవంగా ముగిసిన శ్రీశ్రీశ్రీ హాసన్ దాదాసాహెబ్ బాబా ఉరుసు మహోత్సవంలో శ్రీ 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 హజరత్ హసన్ దాదాసాహెబ్ బాబా మహిమలు అనంతము అని దర్గా చైర్మన్ మహమ్మద్ షరీఫ్ అన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటిపట్నం బండ్లపెంటలో వెలిసిన శ్రీ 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 హజరత్ హాసన్ దాదాసాహెబ్ ఉరుసు మహోత్సవం శుక్రవారం నుండి ప్రారంభమై ఆదివారం రోజున ముగిసింది. ఈ సందర్భంగా దర్గా చైర్మన్ ఎస్ మహమ్మద్ షరీఫ్ మాట్లాడుతూ, శుక్రవారం రోజు గంధం మహోత్సవం వేలాది మంది భక్తులతో గంధమును ఊరేగింపుగా భక్తి శ్రద్ధలతో తీసుకువచ్చి స్వామివారికి అభిషేకించడం జరిగిందని, శుక్రవారం రోజు మధ్యాహ్నం 2000 మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించామని, శనివారం రోజున స్వామివారిని వివిధ రకాల పుష్పాలతో అలంకరించి పూజలు నిర్వహించి పురుష మహోత్సవం నిర్వహించడం జరిగిందని, ఉరుసు మహోత్సవానికి కులమత భేదాలు లేకుండా భక్తులు వేలాది సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు అయ్యారని, భక్తుల కాలక్షేపానికి కన్నుల పండుగ కర్ణాటక పార్టీ వారి కవాలీ పోటీ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. శనివారం రోజున వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి శ్రీ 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 హజరత్ హసన్ దాదాసాహెబ్ దర్గాను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన్ను దర్గా చైర్మన్ ఎస్ మహమ్మద్ షరీఫ్ దుశ్శాలువతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో వేలాది సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
అదేలేనా?
अभी कल्पा है क्या तो अख्तर के पाटना रहते देव बात को पूछता हमें वाह जल्दी नहीं सका और मुझसे सलाम कर लो।
हाँ, भेज अभी भेजी नहीं है, आज डाल दिए हैं। आज ये खड़े हैं।
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం బండ్లపెంట కదా, బండ్లపెంట నందు హజరత్ హసన్ దాదావలి గారి ఉరుసు మహోత్సవం మరి 30వ తేదీ నుంచి ప్రారంభం కావడం జరిగింది.
బండ్లపెంట హసన్ దాదా దర్గా.
మరి దేవుడు అనేటువంటి వాడు మరి మానవాళినంతటినీ కూడా సరైన మార్గంలో నడిపించడం కోసం, ధర్మాన్ని కాపాడడం కోసం, న్యాయాన్ని కాపాడడం కోసం మరి ఎన్నో వివిధ రూపాల్లో అవతరించడం జరుగుతుంది. అలాంటి అవతారాలలో భాగంగా మరి మన హజరత్ హసన్ దాదావలి గారు ఇక్కడ అవధూతగా వెలిసడం జరిగింది. మరి ఆయన సమాధి కూడా దాదాపు 30 సంవత్సరాలు కావస్తున్నది. మరి ఇక్కడ రాయచోటి పట్టణంలో మరి ఆయన పూజింపబడడం, మరి ఎంతోమంది కష్టాల నుండి కడతీర్చడం, అలాగే వారు భక్తులు కోరినటువంటి కోరికలు తీర్చడం, ఎన్నో విధాలుగా మరి మహిమలు చూపుతూ మరి ఈరోజు వేల మంది భక్తులు ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. మరి ఈ ఉరుసు మహోత్సవం సందర్భంగా ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలపైన మన దర్గా చైర్మన్ గారితో సమాచారాన్ని తీసుకుందాం. నమస్తేనా?
నమస్కారం.
మరి ఈరోజు దాదాపు నిన్నటి నుంచి 30వ తేదీ నుంచి కూడా ఇక్కడ గంధం మహోత్సవంతో ప్రారంభమైంది ఉరుసు.
అవునండి.
మరి ఇక్కడ ఈ ఉరుసు మహోత్సవం సందర్భంగా మీరు ఇక్కడ కార్యక్రమాలు ఏమేమి నిర్వహిస్తారనేది ఒక సమాచారం చెప్పండి.
శుక్రవారం మధ్యాహ్నం 12 గంటల నుంచి అన్నదాన కార్యక్రమము ఒక సుమారు 2000 నుంచి 2500 మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. వచ్చిన భక్తులకు ప్రతి సౌకర్యం జరిపించాలని మేము మనసారా కోరుకుని ఇక్కడ వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు కలిగించి అన్నం రోజున అన్నదాతలకు అన్న కార్యక్రమం జరుగుతుంది.
మరి ఈరోజు ఉరుసు సందర్భంగా మరి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు, ఈ రోజు జరిగేటువంటి కార్యక్రమాలు ఏం జరుగుతాయి ఇక్కడ?
ఈరోజు వచ్చి రాత్రి 9 గంటలకు పూల అలంకరణ, స్వామి సమాధికి పూల అలంకరణ జరుగుతుంది. దాని తర్వాత వచ్చే భక్తులు ఇక్కడ ఫాతిహాని జరిపిస్తారు. వచ్చే భక్తులు ముక్కుబడులు కోరిన వాళ్ళు వచ్చి ఇంకా దానికి ఏం చేయాలనేది వాళ్ళు
ఇంకా కొంచెం దగ్గరికి రా.
కోరిన భక్తులకు స్వామి చేసిన దాని దగ్గర ఇంకా సేవలు చేసుకుంటారు. 9 గంటలకి పూల అలంకరణ అయిన తర్వాత రాత్రి 10 గంటల నుంచి కవాలి అనేది జరుగుతుంది.
నిన్న గంధం మహోత్సవం సందర్భంగా ఇక్కడ జరిగినటువంటి వైభవంగా జరిగిన కార్యక్రమాలు ఏమేమి జరిగింది?
అవునండి. రాత్రి 9:30 10 గంటల నుంచి మా కమిటీ దర్గా మన ఇంటికాడి నుంచి గంధం ఊరేగింపు తీసుకొని ఊరంతా మెరవణి తిప్పుకొని రాత్రి 12 1 గంట మధ్యలో గంధం వేయించబడడం.
चढ़ा चढ़ा
మరి ఈరోజు ఉరుసు సందర్భంగా మరి ఇక్కడ భక్తులు ఎంతమంది స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది?
3000 నుంచి 5000 మధ్యలో వస్తారండి. 3000 నుంచి 5 మంది భక్తులు వస్తారు. వాళ్ళ రాత్రి కూడా అన్నదానానికి కార్యక్రమం చేస్తాము.
మరి ఇక్కడ మన అవధూత హసన్ దాదావలి గారు మరి ఎన్నో అద్భుతాలు ఇక్కడ చేయడం జరిగిందంట.
అవునండి,
మరి ప్రజలకు కూడా ఎన్నో కష్టాలు తీర్చడం కానీ కోరికలు తీర్చడం కానీ జరుగుతూ ఉందంట.
అవునండి, అవునండి.
మరి అవి ఎలా ఉంటాయంటారు మరి?
దేవుడు చేసే మహిమలను ఎవరు చెప్పలేరండి. అది చేసేది మాకు తెలుస్తుంది కాబట్టి అందుకే భక్తులు మా ఊరు నుంచి కాక ఇతర ఊర్ల నుంచి కూడా వచ్చి స్వామిని దర్శించుకుని వస్తారు. వాళ్ళ ముక్కుబడి పూర్తి అయిన తర్వాత ప్రతి సంవత్సరము ఇదే విధంగా వచ్చే భక్తులు అందరి ఇంకా జతలో మా ఇంటి పక్కన వాళ్ళు, ఊరు పక్కన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ స్వామి మాకు మేలు చేసినారని చెప్పేసి వాళ్ళు కూడా పూల హారం తీసుకొని పాద్యాలు జరపడం జరుగుతుందండి.
మరి రాత్రికి గొప్పగా కవాలి కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారంట.
అవునండి.
మరి ఎక్కడి వాళ్ళు ఇక్కడ ఈ ప్రోగ్రాంలో పాల్గొనేది?
కర్ణాటక వాళ్ళు ఒక లేడీస్ ఒక జెంట్స్ అనేది ఉంటారు.
కర్ణాటక వాళ్ళ?
బాగా కవాలీని పోటాపోటీగా వచ్చే భక్తులకు ఇదిగా చేసి కనువిందుగా చేసి ఇది చేయడం జరుగుతుంది.
కన్నుల విందుగా. అన్న, ఇక్కడ మన ఈ హసన్ దాదావలి గారు ఇక్కడ ఈయన మన రాయచోటి పట్టణానికి రావడం ఎప్పుడు జరిగిందంటారు ఇక్కడ?
అది మా పెద్ద పూర్వకాలం నుంచి దాదాపు పెద్దలు చెప్పిన ప్రకారంగా మా నాన్నగారు ఉన్నప్పటి నుంచి ఆయన ఉన్నారు.
దాదాపుగా మీ పెద్దవాళ్ళు చెప్పిన విధంగా.
80 సంవత్సరాలు,
ఇప్పుడు ఆయన తర్వాత మేము దీనికి
80 సంవత్సరాలు, 80 80.
దాదాపు 80 సంవత్సరాలు. ఓకే అన్న, మామూలుగా అయితే మన భక్తులు కోరిన కోరికలు ఏ విధంగా తీరుతున్నాయి ఇక్కడ?
చాలా ఉండారండి. పిల్లలు లేని వాళ్ళు పిల్లలు పుట్టినారు, ఆరోగ్యం లేని వాళ్ళు ఆరోగ్యం బాగా అయ్యింది.
ఓకే.
ప్రతి దానికి కూడా ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే చిన్నదానికి పోతాం, పెద్దది ఏమైనా ఉంటుంది డాక్టర్ చేయలేనిది కూడా ఈ స్వామి చేసినారండి.
అవునవును. అవునవునా?
దానివల్లనే ఆయన పేరు హసన్ దాదా అని పెట్టినారు.
ఓకే. ఈరోజు మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వైసీపీ శ్రీకాంత్ రెడ్డి గారు కూడా దర్శించుకోవడం జరిగింది ఇక్కడ.
అవునండి.
మరి ఆయన ఏ విధంగా ఇక్కడ పూజలు నిర్వహించారు స్వామివారి?
బాగానే చేసినారండి. ఆయన కూడా వచ్చినారు. ఆయన చేసి మేము కూడా మర్యాదపూర్వకంగా మేము కూడా ఆయన సన్మానం చేసి మన దర్గా కార్యక్రమం జరుగుతుందో ఆ ప్రకారం మేము చేయడం జరిగిందండి.
ఓకే అన్న, ఇక్కడ మామూలుగా ఈ ఎక్కడ ఏ ఏ ప్రాంతాల వారు ఇక్కడికి భక్తులు రావడం జరుగుతుంది?
చుట్టుపక్కల ప్రాంతాల నుండి అందరూ వస్తారండి. కడప, పీలేరు, కదిరి, చిన్నమండెము, సుండుపల్లి, చుప్పియాల, మన రాయచోటి చుట్టుపక్కల ప్రజలందరూ రావడం జరుగుతుందండి.
ఈ ఉరుసు కార్యక్రమంలో కులమత భేదాలు లేకుండా ఎంతో మంది ఇక్కడ అందరూ కూడా ఒక అన్నదమ్ముల్లాగా పాల్గొంటారని కూడా అంటుంటారు.
100 100% కరెక్ట్ అండి.
అది మీ అభిప్రాయం ఏంటి?
100% కరెక్ట్ అండి.
ఓకే.
100% కరెక్ట్.
ఓకే.
ఈ మాట వాస్తవం అండి. ఇది ఇక్కడ హిందూ ముస్లిం అనేది ఏ రోజు కూడా మా మాట రాలేదు, దేవుడి దగ్గర ఇప్పుడు రాకూడదు కూడా.
మరి అవునవును అవును.
అది ఎట్టయినా కానీ వచ్చే కాలానికి కూడా ఎప్పుడైనా కానీ ఆ మాట మా దగ్గర లేదండి అసలు, అది లేదండి.
ఓకే. మరి
100% అందరూ కలిసి చేసుకుంటామండి మేము.
ఈ ఉరుసు సందర్భంగా మీరు ఇక్కడ ఈ ప్రాంతాల వారందరికీ కూడా ప్రజలు ఏ విధంగా మీరు